హాయ్ అండి అందరికీ. చాలా మంది ఉమ్ము నీరు అంటే ఏంటి అండ్ ఉమ్ము నీరు ఎంతవరకు ఉంటే మంచిది, ఎంతవరకు ఉంటే ఎక్కువ ఉన్నట్లు, అసలు ఉమ్ము నీళ్లు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉమ్ము నీరు ఉపయోగాలు ఏంటి? అసలు ఉమ్ము నీరు అంటేనే బేబీకి ఒక ప్రొటెక్షన్ అండి, అంటే రక్షక కవచంలా పనిచేస్తుంది. అండ్ ఉమ్ము నీరు అనేది బేబీ లంగ్స్ డెవలప్మెంట్కి అండ్ బేబీ బ్రీతింగ్కి అండ్ బేబీ గ్రోత్కి అండ్ బేబీకి చిన్న చిన్న ప్రమాదాలు అంటే మనం తట్టుకొని పడడం, లేకపోతే ఎవరి చేయైనా మన పొట్టకి తగలడం, ఇలాంటివి జరిగినప్పుడు బేబీకి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉమ్ము నీరు అనేది ఒక రక్షణ కవచంలా ఉంటుందండి. దీన్నే ఉమ్ము నీరు అంటారు. అండ్ ఇది వీక్స్ ని బట్టి ఎంతవరకు ఉండాలంటే వీక్స్ ని బట్టి మారుతూ పోతుందండి. నార్మల్ అయితే ఎయిట్ టు ఎయిటీన్ సిఎం వరకు ఉండాలి. ఎక్కువ అంటే ట్వంటీ ఫైవ్ సిఎం అనేది చాలా ఎక్కువ ఉమ్ము నీరు ఉన్నట్లు ఉన్నట్లండి. తక్కువ అంటే ఫైవ్ సిఎం కన్నా తక్కువ ఉంటే అండ్ ఫైవ్ సిఎం ఉన్నా కూడా ఉమ్ము నీరు అనేది తక్కువ ఉన్నట్లే. అందువల్ల మన బేబీ గ్రోత్కి అండ్ మన బేబీ హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం ఉమ్ము నీరుని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించకూడదండి. అందువల్లే డాక్టర్స్ మనకి మీకు ఉమ్ము నీళ్లు తక్కువగా ఉంది, వాటర్ ఎక్కువ తీసుకోండి అని ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంటారు. అండ్ ఉమ్ము నీరు ఈ మంత్కి ఇంత ఉండాలి, నెక్స్ట్ మంత్కి ఇంత ఉండాలి అని ఏమి ఉండదండి. మనకి వీక్స్ పెరిగే కొద్దీ డాక్టర్స్ చూసి స్కాన్లో మనకి ఉమ్ము నీళ్లు తగ్గిందా ఎక్కిందా అని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.